రైల్వే సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ లో చాలా స్పష్టంగా కేటాయింపులు చేశారు చాలా స్పష్టంగా కేటాయింపులు జరిగినాయి ఇప్పుడు ప్రాజెక్ట్స్ వచ్చే గల ఐటీ ఎలక్ట్రానిక్స్ రంగానికి వచ్చే గల పెద్ద ఎత్తున ప్రైవేట్ సెక్టర్ పెట్టుబడులు పెడుతున్నాయి అవన్నీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలంటే ఎలాంటి వాతావరణం ఏర్పాటు చేయాలి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కొన్ని చట్టాలని సవరణ చేయాలని నేను కోరాను ఇప్పుడు డేటా సిటీ వచ్చే కదా ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం మూడు వందల బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్రేషనరీ సెక్టర్లో భారతదేశానికి దాంట్లో వంద బిలియన్ డాలర్స్ తీసుకొచ్చే శక్తి మనకుంది వంద బిలియన్ దాట్లో అఫ్ కోర్స్ నా స్వార్థం ఉంటుంది ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ శాతం రావాలని స్వార్థం అయితే నాకు ఉంటుంది కానీ దేశానికి వంద బిలియన్ తీసుకురావాలంటే ఎలాంటి సవరణలు చేయాలనే దానిపైన నేను గౌరవ మంత్రి గారికి నేను సూచనలు సూచించాను ఆయన సలహాలు కూడా తీసుకున్నాను నేను నేను అడిగిన దానిపైన చాలా ఓపెన్గా అందరు మంత్రులు కూడా ఉన్నప్పుడు చాలా మంచిగా డిబేట్ చేశాం ఏం చేస్తే బాగుంటుందని కూడా ఆయన కూడా సలహాలు ఇచ్చారు తిరిగి కొన్ని కంకరెంట్ సబ్జెక్ట్స్ కొన్ని మార్పులు చేర్పులు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేసేదానికి ఆయన కూడా సలహాలు ఇస్తాం జరిగింది ఏఐ గురించి ముందు మాట్లాడారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యూనియన్ బడ్జెట్ లో ఏఐ సెంటర్స్ గురించి ప్రతిపాదించినట్టు అందులో ఏదైనా ఏపీకి చాలా రిక్వెస్ట్ అని అడుగుతున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారే లెటర్ రాశారు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఫర్ ఎడ్యుకేషన్ ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తే బాగుంటుంది ఎందుకంటే విద్యాశాఖలో టెక్నాలజీతో జోడించి అనేక రిఫార్మ్స్ తీసుకురావాలని మేము అడుగులేస్తున్నాం క్లిక్కర్ టెక్నాలజీ కానివ్వండి ఏఐ తీసుకొచ్చి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ కానివ్వండి ప్రతి విద్యార్థికి ఏ ట్యూటర్ ఇంటికి వెళ్ళిన అందించాలనేది ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం అది భారతదేశంలో ఇప్పటికీ ఏ రాష్ట్రంలో జరగలేదు తొలి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా ఉండాలనేది మా లక్ష్యం దాంట్లో భాగంగా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మాకు ఇవ్వాలని మేము గౌరవ మంత్రి గారిని కోరుతాం జరిగింది నేను ఛాలెంజ్ చేస్తున్నాను వైకాపా నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎక్కడ గానీ డేటా టెఫ్త్ నిరూపిస్తే నేనే స్వయంగా వాళ్ళకి పది కోట్ల రూపాయలు నేను కానుక్కుందని ఇస్తాను ప్రభుత్వం కదా స్వయంగా నేనే చెక్ ఇస్తాను వాళ్ళే తీసుకొచ్చారు స్వామి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదు కదండి ఆయన చెప్పాడు కదా ఇందరు ఫోన్ లేదని మళ్ళీ వాట్సాప్ గురించి ఆయన మాడతా అది కాదండి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదని ఆయనే చెప్పాడు ఫోన్ పట్టుకుని తిరగడని ఆయనే చెప్పాడు ఇంటర్వ్యూలో టీవీ అదే టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన సో ఫోన్ పాపం వాట్సాప్ గురించి ఏం తెలుస్తున్నావు వదిలేసేయండి సార్ ఆయన ఎందుకు ఎవరండి ఫోన్ గురించి పంపించమంటారా అది కాదు ఫోన్ గురించి పంపించమంటారా ఆయన ఎక్కువ సమయం ఎందుకో బెంగళూరులో ఉంటున్నారు అక్కడ పెట్టుకో మేము సర్వీసెస్ అందజేయలేం ఫోర్టీన్ టు నైన్టీన్ లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే డేటా తెప్ప జరిగింది హైదరాబాద్ కేంద్రంగా అనేక చేశారు అని చెప్పేసి వాళ్ళే ఆరోపించారు ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ఆరోపణలతో అవునండి మళ్ళీ అధికారులు ఉన్న ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఎందుకు నిరూపించలేకపోయారు అధికారులు వాళ్ళు ఉండే పనిహిమాల కేసులను పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ కి దొంగ కేసు పంపించారు మళ్ళీ డేటా తెప్ప నేను ఐటీ శాఖ మంత్రిగా చేసుంటే నిరూపించి ఉండాలి కదా ఊరుకునేవా తప్పు చేయని వ్యక్తిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు పొరపాటునే నేను తప్పు చేసి ఉంటే ఎక్కడుండేవాడు నేను ఎందుకు తప్పు చేయాలి నాకు అవసరం ఏముందండి నాకు ప్రజల డేటా నాకు ఎందుకు అవసరం అండి మాకు కావాల్సింది ఓటర్ లిస్టు అది పబ్లిక్ డాక్యుమెంట్ మాకు కావాల్సింది ఓటర్ ఈరోజు తెలుగుదేశం పార్టీ సిస్టమ్ మొత్తం ఓటర్ లిస్ట్ మీద డిపెండ్ అయి ఉంది సింపుల్ మీరు కూడా సభ్యత్వం తీసుకొని మీకు అర్థమవుతుంది మా సిస్టమ్